నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sampradaya designer studio, Gachibowli, T N G Os colony. Last five వీడియోస్కి ఇప్పటికి చాలామంది అలవాటు అయ్యారండి. ఈ దగ్గరలో మన కొత్త సబ్స్క్రైబర్స్ పెరిగారు కదా, వారందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎక్కువగా కూడా గద్వాలు అయితే అసలు కలర్స్ అన్నీ అయిపోయాయి, మళ్ళీ వస్తాయండి. ప్యూర్ మీకు కావాలన్నా కూడా ఉంటాయి. ఆ తర్వాత ఏంటంటే ఇంకా ఆల్ వెరైటీస్ ఎక్కువ బాగా ఇంట్రెస్ట్ చూపించింది ఏంటంటే సిల్క్ కోటా శారీస్, ఇక్కత్.
ఇకత్. ఇకత్. ఆ!
ఇక్కత్ కూడా చాలా బాగున్నాయి. నువ్వు మీ అబ్బాయి పుట్టి వచ్చేసాక మంచిగా పట్టరా పాపం కదా, ఎందుకంటే ఇబ్బంది పెట్టడం.
<laughs>
సో అందుకోసం మామూలుగా నీకు ఇంటికి వచ్చి ఇచ్చేసి మాకు ఇవ్వి, కొన్ని నువ్వు వెళ్ళాల్సింది ఉంటే మాత్రం కొంచెం గ్యాప్ తీసుకుని వెళ్ళి మాకు పట్టరా.
ఆ! డెఫినెట్‌గా.
ఈరోజు మనం చూపించేది ఏంటి?
ఇవన్నీ బనారస్ పట్టు. ఆహ్, అంటే రా మ్యాంగో అంటున్నారు. చీనియా అంటున్నా అదే అనొద్దు.
రా మ్యాంగోని అసలు అనద్దులే మనం, లైట్ వెయిట్ బెనారస్ పట్టు.
ఆ! లైట్ వెయిట్ బనారస్ పట్టు. చీనియా కూడా అనొచ్చు. చీనియా కూడా త తక్కువ బ్రా ఆహ్, రేట్‌లో వస్తున్నాయి.
సరే, అవును,
ఇవన్నీ మంచి క్వాలిటీ.
హ్యాండ్లూమ్ అండి. ఇంకంతే, ఒక్క మాటలో చెప్పాలంటే బెనారస్ హ్యాండ్లూమ్ పట్టు కదా.
హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్. హ్మ్. హ్యాండ్లూమ్ పట్టు. హ్మ్.
ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవన్నీ ఎయిట్ థౌసండ్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ వరకు ఉన్నాయి అంతే.
మంచి price.
And flat fifteen percent off మన సబ్‌స్క్రైబర్స్ కోసం చాలా.
మరి ఇంకే బాగా తగ్గుతుందండి. మరి ఇంకా నువ్వు అసలు నువ్వు ఆఫర్ ఇవ్వడమే తరువాయి, చీరలు ఓపెన్ చేసి చూపించేదే.
<laughs> మంచి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
నువ్వు పెట్టిన ఫస్టే నచ్చింది, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తావా అని కూర్చున్నా.
<laughs> చాలా మంచి సారీ ఇది.
ఇది మనం ఆల్ ఓవర్ వీవింగ్ మొన్న నేను మామూలుగా బెనారస్ పట్టుకుందాం అనుకున్నాను, దాని బదులు ఇది బాగుంది కదా, అది విసుగొచ్చింది ఇంకెలా అయినా.
కతాన్. ఆ! లైట్ వెయిట్ దానికంటే లైట్ వెయిట్ ఇది.
ఎంత లైట్ వెయిట్, జరీ హాయిగా ఉంది అసలు చీర ఎంత బాగుందో చూడండి.
చాలా లైట్ వెయిట్. ఆ!
తర్వాత కావాలంటే కలర్స్ వస్తాయండి. ప్రస్తుతానికి ఒక్కొక్క పీస్ చొప్పున అలా ఉన్నాయి.
కింద రెండు కలర్స్ ఉన్నట్టున్నాయి దీంట్లో కిందున్న.
దీని బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. హ్మ్.
వావ్ కదా, అసలు అద్భుతమైన చీర, ఎంత బాగుందో.
ఆ! మంచి పన్నెండు వేల రేంజ్‌లో ఉంటది.
ఎంతవరకు ఉంది ఇది?
Twelve thousand seven hundred fifteen percent off.
చాలా బాగుందండి. దీని మీద ఫిఫ్టీన్ పర్సెంట్.
ఆ!
ఎంత బాగుందో, ప్యూర్ వెరైటీ, మంచి ద్రాక్ష కలర్ అని చెప్పచ్చు, నల్ల ద్రాక్షలో ఉండే కలర్. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్, చక్క బెనారసీ బోర్డర్, రిచ్ పళ్ళు వచ్చింది, పట్టు బ్లౌజు, టాజిల్స్ కూడా ఎంత బాగా వచ్చాయి.
హ్మ్.
ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్కే వస్తాయి అలాగా చక్కగా.
అండ్ మళ్ళీ కింద కామెంట్స్ రావద్దు మనకు నెగెటివ్‌గా. అంటే పెంచిస్తున్నారు అని కాదు. మీరు ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి క్వాలిటీ.
ఒకటండి, ఇప్పుడు నేను గమనిస్తున్నాను, కొంచెం మంచి చీరలు పెట్టేటప్పటికి చాలా ఎక్కువ రేటు, లేకపోతే ఇలాంటివి అక్కడ మా మేము మీరు బాగా ఎక్కువ మీరు ఎలా చేశారు నాగశ్రీ గారు, ఇలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయకండి అని మీకు వాళ్ళకి ఏదైనా ఉంటే అది మీరు పడాలండి, ఎంకరేజ్ చేయొద్దని అనకండి.
ఆ! <chuckles>
ఎందుకంటే నాకు కావాల్సింది ఇక్కడ ఏంటంటే ప్యూర్ వెరైటీ ఉండాలి, కొంచెం రేటు రీజనబుల్గా ఉండాలి, మంచి శారీ ఇవ్వాలి. మీకు ధర నచ్చితే కొనుక్కోండి అని చెప్తున్నాం కదా, ధర నచ్చకపోతే కొనొద్దు, కొని మళ్ళీ మమ్మల్ని తిట్టద్దు. అండ్ ఇంకొకటి ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్, ఒక మాటలో చెప్పాలంటే నైంటీ నైన్ పర్సెంట్ తీసుకున్న వాళ్ళు హ్యాపీ ఫీల్ అయిన వాళ్ళు ఉన్నారు, ఒక్క పర్సెంట్ నచ్చని వాళ్ళు ఉన్నారు. మరి అందరికీ నచ్చాలని రూల్ లేదు. ఒకవేళ మా వాళ్ళు బాధపడి ఉంటే సారీ తప్ప చీరలు అయితే చాలా బాగుంటాయండి. నేను అలా సెలెక్ట్ చేసుకునే చేస్తాను, అంతే కదా.
మనకెప్పుడు క్వాలిటీ మనకెప్పుడు క్వాలిటీ మీదయితే ఇష్యూ ఎప్పుడు రాలేదు.
రావు. ఇక రేట్ అంటారా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దారి.
ఎప్పుడు రాలేదు.
ఇదే చీర పదిహేడు వేలు ఉందండి, నేను వేరే చోట చూసాను, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా రాలేదు.
అవును.
మరి అలా చూసుకుంటే ఇది మనకు పన్నెండు వేల ఎనిమిది వందలకే వస్తుందిగా. దీని మీద మళ్ళీ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. మీరు తీసుకున్నాక ఇది వర్తా కాదా అనేది మీకే తెలుస్తుంది.
అంటే ఆ డిస్కౌంట్ ఎనకాల చాలా బ్యాక్‌గ్రౌండ్ వర్క్ చేయాలి. వీవర్స్‌తో మాట్లాడాలి, తక్కువకి తెచ్చుకోవాలి.
మాట్లాడాలి మాట్లాడాలి మళ్ళీ మీరు తక్కువ తెచ్చుకోవాలి.
ఆ! ఆహ్, చాలా ఉంటది.
అంటే ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మీరు నష్టపోకూడదు, ట్రావెల్ రావాలి, వాళ్ళ జీతాలు రావాలి.
ఆ! ఎగ్జాక్ట్‌లీ. <laughs> ఒక మాట అనేస్తే కాదు.
అదే కదా, పాప హట్ అవుతూ ఉంటారండి. నిజంగా కష్టపడి వీళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇష్టమైతే కొనుక్కోవచ్చు, ఇష్టం లేదనుకోండి వదిలేయచ్చు. ఇది కూడా బాగుంది సారీ, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది మొత్తం అదే మడత ఇష్టం వచ్చినట్టు తీస్తున్నా.
ఆల్‌మోస్ట్ అన్నిటికి కాంట్రాస్టే వచ్చాయి. పర్లేదు, పర్లేదు తీయండి.
ఇది కూడా బాగుందండి. ఇది పన్నెండు వేల దాకానే ఉంటుందేమో కదా, తక్కువకే వస్తుంది.
లేదు, లేదు. ఇది ఇంకా తక్కువుంటది. ఆ! చాలా తక్కువుంటదిది.
నేను ఇలాంటివి ఈ అమ్మాయి దగ్గర కూడా ఇంత ముందు కొన్నానండి, చాలా బాగున్నాయి శారీస్ ఇవి కదా.
ఇది eight thousand two fifty tag price fifteen percent off.
దీని మీద fifteen percent discount అంటే ఇంచుమించు మనకు పన్నెండు వందలు తగ్గుతుందండి.
ఆ!
అంటే సెవెన్ చేంజ్లోనే మనకు వచ్చేస్తుంది.
అంతే.
ఎంత బాగుందో శారీ, కాంట్రాస్ట్ బ్లౌజ్ చెక్కలా మన్నుతాయి అనమాట.
దీని బ్లౌజ్ ఇది. ఆ!
మీకు బోరు కొడితే కట్టి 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 విసుగెత్తి పడేయాలి.
చాలా సాఫ్ట్, చాలా మంచి పట్టు చీర.
ఆ చీరలోనే ఆల్ ఓవర్ వీవింగ్లోనే మరొకటి పన్నెండు వేలు.
హ్మ్. అసలు దీని కలర్ కాంబినేషన్ చూడండి.
బ్లౌజ్ కూడా మంచి మెరూన్ బ్లౌజ్, చాలా బాగా వచ్చిందండి. అంటే పిల్లలు కొత్త వాళ్ళ వలన వాళ్ళకి తెలియక ఒక చోట పెట్టలేదు.
హ్మ్.
మీరు చూసుకోండి, ఏదైనా నచ్చితే తీసుకోండి. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఇది మన దూపియన్ పట్టు స్టైల్‌లో వచ్చింది.
ఇది మనకి జూట్ పట్టు వస్తుంది కదా, సేమ్ ఆ స్టైల్లో ఉంది కానీ బెనారసీ పట్టు, ప్యూర్ బెనారసీ పట్టు.
హ్మ్. అదే స్టైల్‌లో బనారసి పట్టు.
బ్లౌజ్ కూడా మనకి ఇలాగే వస్తుందండి.
ఇలా చూపించాను.
ఇవి పళ్ళు ఎలా వచ్చింది,
పల్లు హెవీ పల్లు వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
హెవీ పళ్ళు వస్తుంది, యాంటిక్లో వస్తుంది.
అవును. యాంటిక్ జరీ.
ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్ నుంచి ప్రతి సందర్భానికి బాగుంటుందండి. ఇది పదకొండు వేల ఎనిమిది వందలు ఉంది. దీని మీద మీకు flat Flat fifteen percent ఉంది.
Fifteen percent off.
ఇలాంటి లైట్ కలర్స్ కొన్ని హర్ష దగ్గర మాత్రమే దొరుకుతాయి.
<chuckles>
మరి ఎలా వెతికి తెస్తుందో కానీ. సో ఇది కూడా మీరు సిల్వర్ వీవింగ్ తోటి వచ్చిందండి.
Combinations.
ఈ శారీ మీకు ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు మాత్రమే కదా, ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఇంచుమించు ఏడు చేంజ్లోనే వచ్చేస్తుందండి, సెవెన్ చేంజ్లో.
Tag price fifteen percent దానిపైన. అవును. కలర్ combination.
చాలా బాగుంది, Beautiful saris. Next colour, ఇది కూడా చాలా బాగుంది చీర, మంచి డార్క్ కలర్, డార్క్ కలర్ కానీ మొత్తం సెల్ఫ్ వచ్చింది కదా, కాంట్రాస్ట్ ఏం లేకుండా.
సెల్ఫ్ వచ్చింది. Brocade blouse, heavy blouse ఇచ్చారు.
Brocade blouse, బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా నేను కొన్ని కొన్ని రేట్లు చెప్తూ ఉంటాను, మీరు ఫిఫ్టీన్ పర్సెంట్ లెస్ చేసుకుని తీసుకోవచ్చు. టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ప్యూర్ చినియా పట్టు అనొచ్చు, లేదంటే ప్యూర్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు అనొచ్చు, లేదంటే ప్యూర్ ధోపియానా పట్టు అనొచ్చు, ఎలా అయినా మీరు అనొచ్చు.
చీనియా అంటే మళ్ళీ పవర్ లూమ్ వస్తున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్సే ఇవి.
అంతే, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, బెనారస్ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అంతే. వీటి మీద ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్. నెక్స్ట్ మళ్ళీ లైట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. లైట్ కలర్ చాలా హాయిగా ఉంది.
కాంట్రాస్ట్.
అబ్బా ఏమైనా బ్లౌజా కదా, ఎంత బాగుందో శారీ.
<chuckles> కాంట్రాస్ట్ బ్లౌజ్.
మీకు సిల్వర్లో యాంటిక్ వచ్చిందండి, చాలా బాగుంది. క్లాత్ బాగుంది. ఫస్ట్ ఎనిమిది వేల మూడు వందలు. ఒక మాటలో చెప్పాలంటే రామ్యాంగో కంటే కూడా బాగుంది.
ఆ! అలాంటివే.
ఏడు ఎనిమిది వేలలో ఇచ్చే రామ్యాంగో పట్టు ఆ క్లాత్ కంటే కూడా ఈ క్లాత్ చాలా బాగుందండి, హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. సో మీకు నచ్చితే తీసుకోవచ్చు. ఏడు వేల మూడు వందలు అంటే దాని మీద మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ చూసుకోండి. ఇది కూడా చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
దీనికి కూడా కాంట్రాస్టే.
మంచి బాటిల్ గ్రీన్ ఇచ్చారు, మధ్యలో వీవింగ్ అండి.
తక్కువ రేట్స్ ఇది కూడా.
ఇది చాలా తక్కువ ఉంది, nine thousand three fifty మొత్తం కదా.
నైన్ థౌసండ్ త్రీ fifty ఆ! దానిపైన ఫిఫ్టీన్ పర్సెంట్
దీని ఫిఫ్టీన్ పర్సెంట్. మొత్తం వీవింగ్ స్టైల్ కూడా చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగున్నాయి. కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి. ధర కూడా చాలా రీజనబుల్గా ఉంది.
అంటే నాకు
Next sari horse weaving style border ఇచ్చారు. మంచి కలర్, పీచు కలర్ అని చెప్పచ్చు, డార్క్ కలర్. నాకు తెలిసి బ్లౌజ్ కూడా ప్లెయిన్లో చక్కగా హ్యాండ్స్కి బార్డర్ తోటి వచ్చింది, చాలా బాగుంది.
ఆ!
ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీస్, ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు. ఇలాంటివి మనం ఎక్కడా కూడా చేయలేదు, మీకు ఈ మధ్యకాలంలో లేవు కాబట్టి ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ప్లస్ మళ్ళీ మనకి హర్ష ఇచ్చేది ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్.
మంచి డిస్కౌంట్.
ఇది కూడా డిజైన్ చాలా బాగుంది, మంచి ఫ్లోరల్ తోటి. ఇది అంతేనండి, ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు. కలర్ చాలా బాగుంది.
బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బో బ్రొకెట్ బ్లౌజ్, సూపర్ శారీ కదా.
హ్మ్.
చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి చాలా బాగుంటుందండి.
లైట్ వెయిట్ ఉంటున్నాయి అసలు.
లైట్ వెయిట్ అంతే అంతే.
టూ హండ్రెడ్ గ్రామ్స్ అలా కూడా ఉండట్లేదు సారీ. చాలా బావుంటుంది.
ఇది మొత్తం మనకి సిల్వర్ వీవింగ్ తోటి వచ్చిందండి, దగ్గర దగ్గర బుటీ స్టైల్ వచ్చింది. చాలా బాగుంది, చాలా బాగుంది. బెనారసీ పట్టు శారీ మంచి ధరలో ఇస్తుందండి ఈ అమ్మాయి, నైన్ థౌజండ్ టూ ఫిఫ్టీ. ఇవి ప్రస్తుతం బయట పన్నెండు పదమూడులో అమ్ముతున్నారు. అలా చూసుకున్నప్పుడు మనకు nine thousand two fifty plus fifteen percent discount కూడా ఉంది.
ఆ! ఒక్కటి ఆర్డర్ చేసుకొని క్వాలిటీ, ప్రైస్ కంపేర్ చేసుకోవచ్చు. అంటే అస్సలు లేదు.
అసలు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదమ్మా, ఎందుకంటే నేను చాలా చీరలు చూస్తున్నా. అలా పోల్చి చూసుకున్నప్పుడు మంచి ధరలో క్వాలిటీ బాగుందండి.
ఆ!
ఫస్ట్ క్వాలిటీ చాలా బాగుంది. ఇవి ఎయిట్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ
అన్నీ ఆల్‌మోస్ట్ ఎయిట్ థౌసండ్ ఆ నైన్ థౌసండ్ ర రేంజ్‌లోనే ఉన్నాయి.
అంతే.
దానిపైన ఫిఫ్టీన్ పర్సెంట్.
అసలు ఎంత బాగున్నాయండి ఏ చీరకు ఆ చీర. అసలు దీని మీద మళ్ళీ ఫ్లాట్ ఫిఫ్టీన్ అంటే మీకు చక్కగా సెవెన్ థౌజండ్లో అసలు ఇంత పట్టు చీర ఎలా వస్తుంది?
హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్. మళ్ళీ మనం పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలు కొంటున్నాం ఐదు వేలు ఆరు వేలు పోసేసి.
ఆ!
అలా చూసినప్పుడు
సీకోలొస్తున్నాయి అసలు ఆ రేంజ్‌కి.
అలా చూసినప్పుడు ఇది చాలా బాగుంది శారీ. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
దీనిది ప్లెయిన్ వచ్చింది.
దానికి కూడా ప్లెయిన్ వచ్చింది. మంచి కలర్ అండి, పిల్లలకు కూడా చాలా బాగుంటాయి.
ఆ! చాలా ప్రిఫర్ చేస్తున్నారిప్పుడు.
ఇప్పుడు మా అమ్మాయికి కూడా పంపాలన్నా లైట్ వెయిట్ చాలా బాగున్నాయి.
ఆ! చాలా లైట్ వెయిట్, చాలా గ్రాండ్‌గా అనిపిస్తున్నాయి కట్టుకున్నా గాని.
అవును, ఇది కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది వీవింగ్ బ్లౌజ్ తోటి బ్యూటిఫుల్ శారీ.
దీని బ్రోకెట్ బ్లౌజ్.
ఇంకా నచ్చింది తీసుకోవడమే, మంచి ధరకు వచ్చాయి అసలు.
మంచి ఆఫర్ యాక్చువల్‌గా.
ఇది అదిరిపోయిందమ్మా శారీ, ఒక్కటే ఉన్నట్టుంది ఇది.
కొత్త మోడల్ ఇది. ఆ! ఇంకో కలర్ ఉన్నట్టుంది.
ఉండాలా చూద్దాం. ఇది ఎంబ్రాయిడరీ ఇచ్చారండి పట్టు మీద.
మెషిన్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఈ పట్టు కూడా క్వాలిటీ ఎంత బాగుందో, చాలా బాగుంది. చెక్స్ వచ్చి ఇది నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. దీని మీద మీకు flat fifteen percent అంతే వచ్చేస్తుంది.
Seven thousand change eight థౌసండ్‌కి అలా వచ్చేస్తది అంతే. మంచి సెల్ఫ్ బ్లౌజ్.
ఎంత బాగుంది అసలు శారీ. చీర క్వాలిటీ మీకు ఆ వీడియోలోనే అర్థమవుతుంది, ఇంక నేను చెప్పేది ఏముంది, నచ్చిన వారు తీసుకోవచ్చు.
ఆ! తెలిసిపోతది. కొంచెం జూమ్ చేస్తే ఇక్కడ కనిపించేస్తది క్వాలిటీ మంచిగా.
చాలా బాగుంది. నెక్స్ట్ చెక్స్ మోడల్లోనే సెల్ఫ్లో మరొక కలర్. ఈ కలర్ కూడా బాగుందండి. హాయిగా ఉన్నాయి పట్టు చీరలు అయితే నాకు తెలిసి, ప్రశాంతంగా కట్టుకోవచ్చు. అసలు నాలాంటి దానికైతే సమ్మర్లో సూపర్ శారీస్ ఇవి.
అంటే ఇట్లా డార్క్ కలర్స్ ఇట్లా కాకుండా మంచిగా సూదింగ్‌గా.
అది కస్తమాను డార్క్ కడతా, డార్క్ ఫంక్షన్స్కే కట్టగలం.
ఆ! అవును.
ఇది ఇప్పుడు ఏదైనా చిన్న పని మీద ఎక్కడికైనా గెట్ టుగెదర్ అట్లా వెళ్ళినప్పుడు కట్టలేం కదా డార్క్వి.
బావుంటాయి. ఈవెంట్స్, చిన్న చిన్న ఈవెంట్స్‌కి ఇప్పుడు బాగా ఇట్లానే ప్రిఫర్ చేస్తున్నారు అంతే బాగా.
అవును, ఇది కూడా చాలా బాగుంది. ఈ శారీస్ మీకు ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీకే వస్తున్నాయండి.
ఆ! Eight thousand two fifty fifteen percent off.
ఇంచుమించు పన్నెండు వందలు తగ్గుతుంది.
అవును.
అంటే ఆల్మోస్ట్ మీకు సెవెన్ ఆ లోపులో కొద్దిగా సిక్స్ నైన్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది శారీ.
అంతే సెవెన్. మంచి ప్రైజెస్ అసలు.
నేను అసలు ధర చెప్పేస్తున్నాను, దాని మీద ఫిఫ్టీన్ పర్సెంట్ మీరు లెస్ చేసుకోండి అంతే. Eight thousand two fifty. Colours చాలా బాగున్నాయి. ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా బాగున్నాయండి, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ ఇది ఇంకా బాగుంది కదా, చాలా బాగుంది కలర్ కానీ ఈ బ్రష్ పెయింట్ మోడల్ కానీ చాలా బాగా వచ్చింది.
యెల్లో. <laughs> Vertical lines.
వా, బ్యూటిఫుల్ శారీ అండి. Eight thousand nine fifty, flat fifteen percent వస్తుంది.
Free shipping.
అంటే Almost మీకు సిక్స్ ఫైవ్ నుంచి సెవెన్ ఫైవ్ లోపులోనే పట్టు చీర వచ్చేస్తుంది.
ఆ! మంచి హ్యాండ్లూమ్ పట్టు చీర.
ఇంతకుముందు మనం ఈ హార్స్ రైడింగ్ది చూసాం కదా, అందులో మరొక కలర్,
త్రీ కలర్స్ ఏమో ఉన్నట్టున్నాయి.
ఇది కూడా చాలా బాగుంది కలర్.
ఇదొకటి.
ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీస్. నెక్స్ట్ బెనారసీ పట్టు శారీస్లో కొంచెం మాకు అరే మేము ఏడు వేలు పోస్తున్నాం, ఎనిమిది వేలు పోస్తున్నాం, మాకు కొంచెం హడావుడిగా కనిపించాలనుకుంటే ఇలా వెళ్ళొచ్చు.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తది.
మంచి కాంట్రాస్ట్ పట్టు బ్లౌజ్ అండి, బెస్ట్ క్వాలిటీ. ఇది కూడా మీకు ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీలోనే వచ్చేస్తుంది. మంచి శారీ అండి. రావేంగో పట్టు చీర కూడా అసలు ఈ ధరలో రావట్లా, ఒక మాటలో చెప్పాలంటే.
ఇవే వీటికే పేర్లు చాలా డిఫరెంట్ పేర్లు పెడుతున్నారు.
కాకపోతే వేరే వేరే డిజైన్స్ వచ్చేసి రామ్యాంగో, కానీ ఇవైతే లైట్ వెయిట్ బెనారస్ ప్యూర్ పట్టు అండి, ప్యూర్ పట్టు
<chuckles> అవును. కొంచెం హెవీగా మాకు చిన్న బార్డర్స్ కావాలి అట్లా అనుకున్న వాళ్ళకి ఇవి బావుంటాయి.
చాలా బాగున్నాయి. ఇవి ఎయిట్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో మీకు చాలా చక్కగా వస్తాయండి.
Fifteen percent off.
Beautiful saris.
నెక్స్ట్ ఇదైతే పైతనీ బార్డర్ తోటి మామూలుగా లేదండి చీర, ఎంత బాగుందో శారీ.
కలర్ గూడా చాలా
పైతనీ బార్డర్ తోటి చక్కగా శారీ అంతా బుటీ స్టైల్ సిల్వర్ బుటీ వచ్చి హ్యాండ్స్కి మీకు బార్డర్ వస్తుంది, మంచి సెల్ఫ్ కలర్, చాలా బాగుంది. ఇది కూడా తక్కువే, nine thousand four fifty, sorry nine thousand one ఫిఫ్టీలోనే వస్తుంది కదా.
one fifty ఆ! fifteen percent off.
అంటే తొమ్మిది వందలును అందులో సగం అంటే ఆల్మోస్ట్ పదమూడు వందలు తగ్గుతుంది మీకు. ఎయిట్ లోపే సెవెన్ నైన్ అలా వచ్చేస్తుంది చీర. కళ్ళు మూసుకుని కొనుక్కోవచ్చండి, ఇంక వాదన మాటలు అక్కర్లేదు. ఇంకా
<laughs>
చాలా బాగున్నాయి లైట్ వెయిట్ బెనారసీ పట్టు శారీస్ కదా.
కలర్స్ అసలు చాలా రేర్ కలర్స్.
ఇది కూడా చాలా బాగుంది. దీని బ్లౌజు ప్లెయిన్ ఇచ్చినట్టున్నారు.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తది దీనికి.
ఇలాంటిది నా దగ్గర ఇంచుమించు ఇదే రేంజ్లో ఎయిట్ ఫైవ్లో బార్డర్ వచ్చిందండి. ఎంత బాగుందో. నారాయణ షోరూమ్ పాతది ఉన్నప్పుడు ఆవిడ ఇప్పటికీ మన్నే తెలుసా ఈ క్వాలిటీ చీరలు.
అవును. ఇవసలు ఏం అవ్వవండి.
ఎంత బాగా కట్టు, ఎలా కట్టు, రఫ్ అండ్ టఫ్గా, సారీ ఎలా కట్టు, సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇంకా ఉన్నాయి, మీడియం స్కిప్ చేయకండి. ఇది కూడా చాలా బాగుందండి, కలర్ బాగుంది, చాలా చిన్న బుటీ స్టైలు. ఇది కూడా మనకి ఎయిట్ థౌజండ్ త్రీ హండ్రెడ్కే వస్తుంది. దీని మీద మనకి పన్నెండు వందలు తగ్గుతుంది, twelve hundred తగ్గుతుంది మీకు.
ఆ! Contrast blouse.
చాలా చక్కగా ఎంత తగ్గుతుందో మీరు ఆలోచించుకోండి. సిక్స్ ఎయిట్ అలా వచ్చేస్తుంది శారీ. రెండు కొనుక్కోవచ్చు నన్ను అడిగితే.
ఈజీగా.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, పైతని బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది.
ఇందాక దాంట్లో కలర్.
ఇంతకుముందు ఇందులో మనం మరొక కలర్ చూసాము, ఇది ఒక కలర్. నెక్స్ట్ లైట్ కలర్లో మరొకటి అండి, ఇది కూడా చాలా బాగుంది. సెల్ఫ్ కలర్స్ మనకి ఏంటంటే రేర్గా దొరికే కలర్స్ అండి. మంచి పేస్టల్ షేడ్లో ఎంత బాగున్నాయో. డార్క్ కట్టి కట్టి విసిగెత్తిపోయిన వాళ్ళు ఈ చీరలకు వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు మళ్ళీ సెల్ఫ్ ఫ్యాషన్ అవుతుంది కొంచెం కాంట్రాస్ట్ కంటే సెల్ఫ్ బాగా అడుగుతున్నారు.
చాలా బాగున్నాయి. అంటే దొరకవమ్మా, ఇప్పుడు మనం మార్కెట్లో తిరిగినా ఇంత కలెక్షన్ దొరకదు.
అవును. ఆ! ఇన్ని కలర్స్, ఇన్ని డిజైన్స్ అయితే <chuckles> చాలా బా
ఇదైతే ఇంక అసలు మామూలుగా లేదు, పట్టు చీరలానే ఉందండి. నైన్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఉంది. దీని మీద ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి.
ఎయిట్ లోపే వచ్చేస్తది.
చాలా బాగుంది శారీ.
ఈజీగా.
ఇది కూడా చాలా బాగుంది. మంచి తేనె కలరా లేకపోతే వైన్ కలర్, వైన్ కలర్కి సిల్వర్ వచ్చింది.
ఆ!
ఇంతకుముందు మనం చూసాం ఈ చీర. Ten thousand five hundred. Blouse highlight అవుతుందండి.
contrast, Contrast blouse.
Pure Banarasi పట్టు, హ్యాండ్లూమ్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా. ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చండి. చాలా మంచి కలెక్షన్. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
ఇప్పుడు ఆ డిజైన్‌లోనే ఇంకో కలర్.
మంచి రాణి బ్లౌజ్ బాగుందిగా.
ఆ! <chuckles> మల్టీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు.
మనం సాధారణంగా సిల్వర్ బ్లౌజ్ కోసం వెతుక్కుంటాం, అలాంటప్పుడు ఇలా ఇది తీసుకుని వేరే ఏదైనా చందేరి అలాంటి ఇలాంటి కలర్స్ ఉంటే ఇది వాడేయచ్చు, అద్భుతంగా ఉంటుంది పట్టు బ్లౌజ్.
ఆ! <chuckles> చాలా వాటికి యూజ్ అయితది.
బార్డర్లో చిన్న బుటీస్ వచ్చాయండి, థౌజండ్ బుటీ అనొచ్చు. Nine fifty nine thousand five ఫిఫ్టీకి వస్తుంది, ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. చాలా బాగుంది.
నెక్స్ట్ లాస్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుందండి. దీనికి కూడా బ్లౌజ్ ఎలా ఇచ్చారు? సిల్వర్లోనే వచ్చిందా?
దీనికి సిల్వర్, పర్పుల్.
కాపర్ స్టైల్లో వచ్చింది.
ఆ!
చాలా బాగుందండి. డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు శారీస్. ఈ ధరకి రావడం అంటే చాలా కష్టము, ఎక్కడ రావు కూడా. మామూలు నార్మల్గానే తక్కువ ఉన్నాయి.
హ్మ్. అవును.
ప్లస్ దానికి తోడు ఏంటంటే మళ్ళీ flat fifteen percent.
fifteen percent Off.
So ఏంటంటే మీకు ఏదైనా నచ్చింది ఉంటే హాయిగా వెంటనే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఈ కలెక్షన్ అయితే మనం ఇంతవరకు ఎక్కడ కూడా చేయలేదు, ఇన్ని చేయలేదు, చేశాను కానీ ఈ రేటు కూడా లేవు, ఇంకొంచెం ఎక్కువే ఉన్నాయి.
<chuckles>
సో అది ఎవరిష్టం వాళ్ళది. నాకు తక్కువ వచ్చిందే నేను కాన్సన్ట్రేషన్ చేస్తున్నానండి ఈ మధ్యన, ఎందుకంటే నా సబ్స్క్రైబర్లు నష్టపోకూడదు. మీరు లాభాల తర్వాత, మా సబ్స్క్రైబర్లు ముందు.
<chuckles>
అంటే ఒకేసారి మేము కొంటున్నాం కదమ్మా, మీరు మినిమం పర్చేజ్ అలాంటిది మినిమం చేసుకుని చక్కగా మాకు ఇచ్చేస్తున్నా కూడా, అంటే క్వాలిటీ మంచిది ఇస్తే చాలు ఫస్ట్.
ఒక్కసారితో అవ్వదు కదా! ఆ! మనకి రిపీటెడ్ కస్టమర్స్ అవ్వాలని అంతే.
అవును, రావాలి కదా, ఇప్పుడు మీకు కూడా రావాలి, బాగుండాలంటే మంచిగా ఇవ్వాలి.
ఆ! అవును.
సో మనకు శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీకు కూడా నచ్చాయా? వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.